Hello, welcome to the care of Mukund YouTube channel. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఆఫర్ ఏంటంటే, వెస్టేజ్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నటువంటి రీపర్చేజ్ స్కీమ్ కింద వస్తుందండి ఈ ఆఫరు. ఈ ఆఫర్ వచ్చేసి పదకొండు జూన్ నుంచి లాస్ట్ డే ఆఫ్ జూన్ వరకు ఉంటుంది. అలా ఏంటి ఈ ఆఫరు అంటే, మనం ఏదైతే ప్రోడక్ట్స్ నాలుగు వేల ఐదు వందలు అంతకంటే ఎక్కువ ప్రోడక్ట్స్ అనేవి మిస్ట్ ఆఫ్ మిలన్ నుంచి కానీ, వెల్లినో నుంచి కానీ, స్కిన్ ఫార్ములా నైన్ కానీ, Dew Garden and get Dew Garden నుంచి కానీ, మళ్ళీ చూడండి, Mist of Milan Mist of Milan products కానీ, వెల్లినో ప్రోడక్ట్స్ కానీ, స్కిన్ ఫార్ములా నైన్ ప్రోడక్ట్స్ కానీ, డ్యూ గార్డెన్ ప్రోడక్ట్స్ కానీ, ఈ ఫోర్ ప్రోడక్ట్స్లో ఏవైనా సరే మనం వచ్చేసి నాలుగు వేల ఐదు వందలు అంతకంటే ఎక్కువ అమౌంట్ కలిగిన ఇన్వాయిస్ కానీ చేసినట్టయితే మనకు కేవలం ఇక్కడ కనిపిస్తున్నటువంటి హ్యాండ్ బ్యాగ్ అనేది వన్ రూపీకే వస్తుందండి. వన్ లేడీ టోట్ బ్యాగ్ అనేది చాక్లెట్ విత్ చాక్లెట్ బ్రౌన్ కలర్తో మనకు ఫ్రీ వన్ రూపీకే అవైలబుల్, మనకు ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. ఆన్లైన్ పర్చేస్ అయినా చేయొచ్చు, అలాగే ఆఫ్లైన్ పర్చేస్ చేసిన వారికైనా ఈ స్కీమ్ అనేది వర్తిస్తుంది. కాకపోతే ఇండియా వరకు మాత్రమే ఈ స్కీమ్ ఉంది. మన కంపెనీ వచ్చేసి ఎయిట్ అదర్ కంట్రీస్లో కూడా ఉంది. కాకపోతే ఈ ఆఫర్ ఓన్లీ ఇండియన్స్ మాత్రమే ప్రొవైడ్ చేయడం జరిపి జరిగింది వెస్టేజ్ కంపెనీ అనేది. అలాగే వచ్చేసి ఇది ఏ ఆఫర్తో క్లబ్ అయి ఉండదండి. అలాగే రీప్లేస్ చేయడం కానీ రిటర్న్ చేయడం కానీ జరగదు. వన్స్ పర్చేస్ చేసిన తర్వాత రీప్లేస్ రిటర్న్ అనేది బ్యాక్ చేయడం కుదరదు. Thank you, thank you all. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. అలాగే ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.